Hi friends, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ఒక కీలక సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. డ్వాక్రా సంఘాల్లోని సభ్యులు ఎవరైతే బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన వడ్డీ డబ్బులను తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేసినట్లు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ ఏ జిల్లాలకు పేమెంట్ అనేది విడుదల చేశారు, మీకు పేమెంట్ అనేది ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మీరు ఇంకా మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతిరోజు ఇలాంటి తాజా అప్డేట్ మీకైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని సభ్యులు ఎవరైనా సరే బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకుని ఉన్నట్లయితే, తీసుకున్న ఆ యొక్క రుణాలను సకాలంలో కనుక చెల్లించి ఉన్నట్లయితే, అంటే వడ్డీతో సహా ఏదైతే అమౌంట్ అనేది చెల్లించి ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించి తర్వాత ఆర్థిక సంవత్సరానికి మరింత ఆర్థిక సహాయం అనేది పెంచి అటువంటి వారందరికీ రుణాలు అనేది బ్యాంకులు అయితే మంజూరు చేస్తున్నారు. అయితే తీసుకున్న ఈ యొక్క డబ్బులకు వడ్డీ కూడా చెల్లించాలంటే అధిక మొత్తంలో భారం అవుతుందనే ఉద్దేశంతో తాజాగా ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరంలో రుణాలు అనేది తీసుకుని వడ్డీతో సహా బ్యాంకులకు ఎవరైతే తిరిగి చెల్లించి ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించిన వడ్డీ రాయితీని తమ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే గత ఆర్థిక సంవత్సరంలో, అంటే గత ఆర్థిక సంవత్సరం అంటే ఏమొస్తుందంటే 2023-2024 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బ్యాంకుల ద్వారా మీరు ఎంతైతే డబ్బులు అనేది రుణాలను తీసుకుని ఉండి ఆ యొక్క రుణానికి సంబంధించిన వడ్డీతో సహా అసలు మొత్తం తిరిగి మీరు సకాలంలో బ్యాంకులకు ఎవరైతే చెల్లించి ఉంటారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించిన ఖాతాలకు వారికి సంబంధించిన వడ్డీ డబ్బులను జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఉదాహరణకు మీ యొక్క గ్రూప్ లోని సభ్యులు టోటల్గా 10 మంది ఉండి బ్యాంకులో రుణాలను తీసుకుని ఆ యొక్క మొత్తాన్ని బ్యాంకుకి తిరిగి చెల్లించి ఉన్నట్లయితే ఆ యొక్క డ్వాక్రా గ్రూప్ కు సంబంధించిన టోటల్ సంఘానికి సంబంధించిన బ్యాంక్ ఖాతాకు కానీ లేదా ఆ యొక్క సంఘంలోని గ్రూప్ సభ్యులు అందరికీ విడివిడిగా ఈ యొక్క అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. ఇంకా మీకు కనుక పేమెంట్ అనేది పడకపోయినట్లయితే ఒకసారి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఒక కరీంనగర్ జిల్లాలోనే, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మొత్తంగా 34,475 స్వయం సహాయక సంఘాలకు 36.56 కోట్ల రూపాయలను వడ్డీ డబ్బులను వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ తీసుకున్నట్లయితే తీసుకున్న రుణాలకు సంబంధించిన సంఘాలు కనుక చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లాకు సంబంధించి 9,864 సంఘాలకు 11.34 కోట్ల రూపాయలు, జగిత్యాలకు సంబంధించి 9,855 గ్రూపులకు 10.17 కోట్ల రూపాయలు, పెద్దపల్లిలో 6,500 గ్రూపులకు 6.82 కోట్ల రూపాయలు, సిరిసిల్ల జిల్లాలో 7,151 గ్రూపులకు 8.23 కోట్ల రూపాయలు జమ చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. ఎవరైనా సరే ఈ యొక్క జిల్లాలో అంటే కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాలో మీకు సంబంధించిన పేమెంట్ కనుక పడి ఉన్నట్లయితే కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మిగతా జిల్లాలో ఎవరికైనా సరే పేమెంట్ అనేది పడినా, మిగతా జిల్లాలో పేమెంట్ అనేది పడకపోయినట్లయితే తప్పనిసరిగా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఎవరికైనా సరే పడి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరైతే 100% కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు పడినట్లయితే మీ యొక్క జిల్లాలో పేమెంట్ పడింది అనేది కూడా మిగతా వాళ్ళకైతే తెలుస్తుంది. తప్పనిసరిగా అందరికీ పేమెంట్ అనేది పడి ఉంటుంది. మీరు ఒకసారి మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి కానీ లేదా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. డైరెక్ట్ గా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఈ యొక్క పేమెంట్ అయితే పడుతుంది. ఎవరికి చెక్కుల రూపంలో ఎవరికైతే అమౌంట్ అయితే ఇవ్వరు.